హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను వంకాయలతో గుమగుమలాడిపోయే కూరను తయారు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ఈ పొట్టి పొట్టి వంకాయల్ని పావు కేజీ పైన తీసుకున్నాను అనమాట. అట్లాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు మాత్రం ముందుగానే తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు సన్నగా కట్ చేసేసి వేసాను. అట్లాగే టీ స్పూన్తో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు మూడు ఎండుమిర్చి, ఇవన్నీ దోరగా బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతుండగానే చిటపట్లాడించాలి కరివేపాకుని. అట్లాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగేసి వేసేసుకొని బాగా వేగాలి. ఇది వేగాలంటే త్వరగా మూత పెట్టేసుకొని ఒక నిమిషం అలా ఉంచేస్తే తిప్పుతూ లో టు మీడియం పెట్టుకుంటూ చూస్తూ వేయించేయాలి. అవి వేగేలోపు మనం కట్ చేసుకున్న వంకాయలు ఉప్పు నీళ్ళలో నుంచి తీసేసి అవి శుభ్రంగా ఇలా వేసేసుకోవాలి. వేయగానే వెంటనే ఉప్పు వేసేయాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసాను అనమాట, లేదంటే కండ్రెక్కిపోతాయి. ఎప్పుడైనా సరే వంకాయలు వేయగానే ఉప్పు వేసి ఇట్లా మూత పెడుతూ తీస్తూ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూసారా ఎట్లా ముక్క మెత్తబడింది కదా. ఈ టైంలోనే మనం ఒక టీ స్పూను పసుపు, రెండు టీ స్పూన్లు కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను మసాలా పొడి. మసాలా ఏ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. సో ఇవి మెత్తగా స్మూత్గా కలుపుతూ ఉండాలి. ఇవి మరీ మెత్తగా అవ్వకుండా ముక్క గట్టిగా ఉండేలాగే వేయించుకోవాలి. ఈ చివరిలో కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేసాను. ఇది వేయటం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. సో ఇట్లా జాగ్రత్తగా ముక్క నలిగిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. లాస్ట్లో దించే ముందు మాత్రమే కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. సో చూసారు, ఇలా పొడి పొడిగా హోటల్లో పెడతారు కదా, అంతలా బాగుంటుంది అనమాట టేస్ట్. చపాతీలోకి, రైస్లోకి, ఎందులో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్.